ఎందుకంటున్నానంటే ఇలాంటి అనుభవాలు అందరూ ఎదుర్కొనే ఉంటారు. మామిడి తోటలు ఉన్న వాళ్ళు దయచేసి ధైర్యాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండండి. హాయ్ అండి, మామిడి తోట చూద్దామని వచ్చామండి. నిన్న మొన్న కొంచెం గాలిదుమ్ము వచ్చింది, ఏదో మామూలుగా వచ్చి ఉంటుంది అనుకొని వచ్చాము. కాకపోతే ఇక్కడికి వచ్చాక చూస్తే చెట్టు మీద కాయలన్నీ కిందే ఉన్నాయండి. అసలు ఒక్క కాయ లేదు చెట్టు మీద. ఈ సంవత్సరం బాగా కాసింది, లాభం వచ్చిద్ది అనుకున్నాము. తీరా చూస్తే అన్నీ కింద పడిపోయినాయండి. ఒక గంట వచ్చింది గాలిదుమ్ము అంటే ఆ గంటలో సంవత్సరం పంట అంతా పోయింది. చూడండి ఒకసారి మీరే చూడండి. ఒక్కరోజు కాదు, 2 రోజులు వచ్చింది. 2 రోజుల్లో ఉన్న కాయలు పడిపోయినాయి. ఎంత కాసిందో అన్ని కాయలు పడిపోయినాయి చెట్టు కింద. మీరు చెట్టు పైన చూడండి, చెట్టు కింద చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవి మార్కెట్కి తీసుకెళ్దామంటే ఇవి ఎటు కాని సైజ్ అండి, చిన్నవి కాదు పెద్దవి కాదు, చిన్నవి. మార్కెట్కి తీసుకెళ్ళినా వీటిని తీసుకోరు, తినడానికి కూడా పనికిరావు. ఎటు కాని సీజన్లో వచ్చి పంటంతా నాశనం చేసేసిందండి గాలి. ఈ పంట మీద ఎంతో ఆశలు పెట్టుకొని ఉన్నారండి. ఆ ఆశలన్నీ ఒక్క గంటలో నిరాశ చేసిపోయింది గాలి వచ్చి. ఆ చెట్టు కాడికి వెళ్దాం చూద్దాం. ఆ చెట్టు కూడా అలాగే కాసింది, అలాగే పడిపోయింది. ఒకసారి పైకి చూడండి, ఇప్పుడు గాలి వచ్చినా ఇలా ఉన్నాయి, గాలి రాకముందు ఇంకెన్ని కాయలు ఉంటాయో మీరే అంచనా వేయండి. ఇప్పుడు చూడడానికి ఈ చెట్టు మీద ఇన్ని కాయలు ఉన్నాయి కదండి, ఇవి చిన్న కాయలే. మళ్ళీ ఇవి కోసే టైం వచ్చేసరికి మళ్ళీ ఏ గాలి వచ్చి ఎక్కడ పడిపోతాయని ఇదొక టెన్షను, ఉంటాయో ఉండవో ఈ చెట్టు మీద అని కూడా టెన్షన్ ఉంటుంది. ఈ కాయలు కోసి మార్కెట్కి తీసుకెళ్దామన్నా ఇవి ఇంకా పంటకి రాలేదండి. తీసుకెళ్ళినా కానీ వేస్ట్, వాళ్ళు తీసుకోరు. ఇంక ఇవి కోసే సీజన్ వచ్చేసరికి ఇంకెన్నిసార్లు గాలి దుమ్ము వచ్చిద్దో, ఇంకెన్ని కాయలు పడిపోతాయో తెలియదు. అది కోసేంత వరకు భయంగానే ఉంటుంది. ఉన్న కాయలు జాగ్రత్త చేసి కోసి మార్కెట్కి తీసుకెళ్తే అక్కడ రేట్ లేదని అక్కడ కూడా మేమే పడేసి రావాల్సి వచ్చిద్దండి. ఏదో ఒక రకంగా జాగ్రత్త చేసి ఈ కాయల్ని మేము మార్కెట్కి తీసుకెళ్ళామనుకోండి, ఆ టయానికి రేటు ఉండదు. వాళ్ళు ఇచ్చే ఆ రేటు మాకు నచ్చక ఇక్కడ కింద ఎలా ఉన్నాయో అలాగే అక్కడ పోసేసి వచ్చేస్తామండి. ఇక్కడ గాలిదుమ్ము వచ్చిందని అన్ని చోట్ల గాలిదుమ్ము రావాలని లేదండి. ఇక్కడ వచ్చిందంటే అక్కడ వచ్చిందో లేదో మనకి తెలియదు కదా. ఒక్కొక్కసారి మనం తోట ఉండి కూడా మనం ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు బయట తోట నుంచి కొనుక్కొని తినాల్సి వచ్చిద్ది. అలాంటి సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే మామిడికాయలకు బాగా రేటు ఉందంటండి, కానీ ఇవి ఇంకా రాలేదు కదా, సైజు రాలేదు కదా, అందుకని మేము కొయ్యట్లేదు. ఆ సైజు వచ్చేసరికి రేటు ఉంటుందో ఉండదో కూడా మనకి తెలియదు.
ఆ రేటు ఉన్నప్పుడు ఈ గాలి దుమ్ము వచ్చి పడేసిద్దేమో తెలియదు. ఇంకా ఉన్న కొద్దీ ఇంకా గాలి దుమ్ము వచ్చిద్దండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. అలానే అన్ని చోట్ల గాలి దుమ్ము రాదండి, అప్పుడప్పుడు అక్కడక్కడ వస్తుంటుంది అంతే. ఆ వాతావరణాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి గాలి దుమ్ము వస్తుంటుంది. ఇక్కడ వచ్చింది కదా అని వేరే చోట రావాలని అయితే లేదు. మా ప్రాంతంలో అయితే ఇలా ఉందండి సిచ్యువేషను. మీ ప్రాంతంలో ఎలా ఉందో, మామిడికాయల రేట్ ఎలా ఉందో మామిడి తోటలు ఉన్న వాళ్ళైతే కామెంట్ రూపంలో మాకు తెలపండి. ఏదైనా పంటకొచ్చిన కాయలు పడి ఉంటాయేమో తీసుకెళ్దాం అనుకొని వచ్చామండి, కానీ ఇక్కడ తినడానికి పనికొచ్చేటట్టు లేవు కాయలు. ఇక ఇవి పంటకొచ్చినప్పుడు తీసుకెళ్ళి తినడం తప్ప ఏం చేయలేము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.